Hello friends, welcome back to channel Varsha Vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్ బాక్స్లో లేదా రైస్ ఇంకా దాల్కి సైడ్ డిష్ గాను ఇలా గోకరకాయ కొబ్బరి ఫ్రై చేయండి పచ్చిమిర్చితో, చాలా టేస్టీగా ఉంటుంది. రండి రెసిపీ చూద్దాము. ముందుగా కడాయిలో 2-3 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి అందులో అర చెంచా జీలకర్ర, ఇవి చిటపటలాడగానే ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఓ రెమ్మ కరివేపాకు కూడా వేసేసి వీటిని మరీ దోరగా కాకుండా నార్మల్గా వేయించండి. ఇవి వేగుతుండగా మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా పేస్ట్ చేసుకోండి. ఆ పేస్ట్ పక్కన పెట్టేయండి. ఈ ఉల్లిగడ్డను మరీ దోరగా వేయించక్కర్లేదండి, కాస్త వేయించితే చాలు. చూడండి, ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఇందులో వేసేసి పచ్చిమిర్చి అల్లం వాసన పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఓ నిమిషం బాగా ఫ్రై చేసుకోండి. కలుపుతూ ఫ్రై చేయండి. చూడండి, పచ్చిమిర్చి పచ్చి వాసన పోయింది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో అర చెంచా కంటే తక్కువ పసుపు వేయండి. ఎందుకంటే ఆల్రెడీ నేను గోరుచిక్కుడు బాయిల్ చేసేటప్పుడు పసుపు ఉప్పు వేసానండి, అందుకే తక్కువ వేస్తున్నాను. చూడండి, బాగా ఒక అర నిమిషం ఫ్రై చేయండి పసుపు వాసన వెళ్ళేంత వరకు. చూడండి, గోరుచిక్కుడిని ఇలా తుంచేసి పసుపు ఇంకా ఉప్పు వేసి నీళ్ళు బాగా మరిగాక ఒక 3 లేదా 4 నిమిషాలే బాయిల్ చేయండి, దానికంటే ఎక్కువ వద్దండి. అది కూడా ఇందులో వేసి బాగా కలిపి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. అంతలోపు ఇది ఇంత కొబ్బరి తీసుకొని, ఇది ఫ్రెష్ కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి, ఇలా కట్ చేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. నేను స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇప్పుడు స్లో ఫ్లేమ్ చేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసానండి. ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు ఉప్పు వేసాను. సో మీరు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇది హాఫ్ కేజీ గోరుచిక్కుడు ఉందండి. మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం పాటు కుక్ చేశాను. చూడండి, మూత తెరిచి ఒకసారి చూడండి ఎంత బాగా బాయిల్ అయిపోయింది. ఇది ఆల్రెడీ కుక్ చేసాము. ఇప్పుడు ఇందులో అర చెంచా ధనియాల పొడి వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, వేయాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి ఏదైతే పౌడర్ చేసామో అది కూడా ఇందులో వేసేసి మొత్తం బాగా కలిపేయండి. ఇంకేంటి, ఒక నిమిషం పాటు మూత పెట్టి కుక్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి మూత తెరిచి చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇది రోటీకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా దీనికి ఒక కొత్తిమీర టచ్ ఇచ్చేయండి. వీడియో చూసినందుకు చాలా చాలా thank you.